హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం వంకాయ మసాలా కర్రీ ఎలా చేయాలో నేర్చుకుందాం. ఓకేనా? నేను చేస్తుంటా, మీరు చూసి నేర్చుకోండి. ఓకే, ఫస్ట్ ఇలా సన్నగా వంకాయలు తరుక్కోవాలి, ఎందుకంటే ఇందులో ఇంతింతలా పురుగులు ఉంటాయి. సో మీరు కట్ చేసుకోకుండా డైరెక్ట్ వంకాయ గుత్తొంకాయ కర్రీ చేసుకోవచ్చు. బట్ అంత లావుగా ఉండే కర్రీ పెడితేనే గుత్తొంకాయ కాదు కదా. సో మనం ఆ పురుగుల నుంచి అవాయిడ్ చేయడానికి ఇలా సన్న సన్న ముక్కలుగా చేసుకొని పసుపు ఉప్పు వేసిన నీళ్ళలో ఇలా పెట్టుకోవాలి, ఎందుకంటే లేదంటే బ్లాక్ కలర్లో వచ్చేస్తుంది కర్రీ. అందుకని ఇలా సన్నగా తరిగి పెట్టుకొని ఉన్నా. ఇప్పుడు నెక్స్ట్ మనం కడాయి ఆన్ చేసి నెయ్యి లేదా నూనె పోసుకోండి. అందులో నేను ఒక పెద్ద ఆనియన్ తీసుకున్నా, ఆనియన్ని సన్నగా ముక్కలు తరిగా. తర్వాత పచ్చిమిరపకాయలు తీసుకున్నా, అందులో అల్లం వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ 1.5 స్పూన్ వేసా. అవి కాస్త దోరగా వేయించిన తర్వాత నువ్వులు వేసా. నువ్వులు లాస్ట్లో వేయాలి, ఎందుకంటే తొందరగా వేగిపోతాయి, మాడిపోతాయి కూడా తొందరగా తీసేపోతాయి. అది వేసుకొని పచ్చిమిర్చి వేసుకొని అదంతా తీసి పక్కన పెట్టుకున్నా. నెక్స్ట్ పచ్చి టమాటాలు 2 తీసుకున్నా, పెద్ద పెద్ద సైజు తీసుకోండి, ఇంత సైజు. వాటిని మంచిగా స్మూత్గా గ్రేవీ చేసేసి పెట్టేసా పక్కన. ఇప్పుడు మనం ఈ కడాయి తీసుకొని ఈ సన్నగా తరిగిన ముక్కల్ని ఇందులో ఫ్రై చేయాలి. ఇలా ఆయిల్ వేసుకొని ఈ ముక్కలన్నిటిని వేసేసుకోండి. నేను ఒక హాఫ్ కిలో వంకాయలు తీసుకున్నా, అందులో ఒక 3 పురుగులు వచ్చేసాయి, సో తీసేసాను. చూసారా, నిగనిగలాడుతూ లేతగా ఉన్నాయి వంకాయలు. ఇప్పుడు దీన్ని ఇలా సెట్ చేసుకోవాలి, మొత్తం ఆయిల్లో అయ్యేటట్టు. అంటే ముక్కలు ఎక్కువ అయ్యాయి, ఇంకా గ్రేవీ కూడా పెట్టాలి కదా, అందుకనే కడాయి మార్చేసాను. చిన్నది తీసుకున్నా ఇందాక, ఇప్పుడు పెద్దది పెట్టేసాను. జస్ట్ ఇందులో కొంచెం పసుపు వేసుకోండి. ఇలా పసుపు చాలా మంచిదండి, యాంటీబయాటిక్, అల్జమీర్స్ అని డిసీజ్ రాకుండా కూడా కాపాడుతుంది. మన ఇండియన్స్కి అదొక వరం. ఇప్పుడు సాల్ట్ వేసుకోండి తగినంత, మీరు రోజు వేసుకుంటారు కదా దాన్ని బట్టి. ఇలా కలుపుకోండి మంచిగా, ఉప్పు పసుపు కలిసేలాగా. దీన్ని మనం ఒక 2 మినిట్స్ ఇలా మూత పెట్టి వదిలేద్దాం. ఇప్పుడు మధ్యలో ఒకసారి మూత తీసి కలుపుకోండి. చూసారా ముక్కలు ఉడికాయా లేదా ఎలా చెక్ చేయాలి, ఇలా ప్రెస్ చేయండి, చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే, మనం పేస్ట్ చేసుకున్న 4 టమాటాస్ గ్రేవీని ఇందులో పోసేసుకుందాం.
ఇప్పుడు దీన్ని ఇలా కలుపుకోండి. ఇది ఉడుకుతూ ఉండనివ్వండి. మనం ఈలోపు ఆ ఆనియన్స్ది ఉంది కదా, అది కూడా పేస్ట్ చేసేసుకొని వచ్చేద్దాం. ఇప్పుడు నేను దీన్ని ఇందులో వేసేసుకుంటున్నా. ఇది బాగా గ్రేవీ అవ్వాలి, అందుకని నేను కొంచెం వాటర్ తీసుకుంటున్నా. ఇప్పుడే మసాలా వాసన వచ్చేస్తుంది. అల్లం వెల్లుల్లి వేసాం కదా. ఇప్పుడు మనం పేస్ట్ చేసుకున్న ఆనియన్, అల్లం వెల్లుల్లి, నువ్వులు వీటన్నిటిని ఇలా వేసేసుకోండి. కొంచెం గట్టిగా ఉంది కదా, ఇంకొంచెం వాటర్ కలుపుతా నేను, కలిపి తీసేసుకుంటా. ఇప్పుడు దీన్ని మంచిగా కలుపుకోండి. అంతా కలిసేలా చెక్ చేసుకోవాలి. దీన్ని కొంచెం ఉడకనిద్దాం ఒక 2 మినిట్స్. తర్వాత మసాలాస్ వేసేసుకుందాం. ఇది లో ఫ్లేమ్లో పెట్టాలి. ఫస్ట్ నేను కొంచెం మిరియాల పౌడర్ వేసుకుంటున్నా లైట్గా. మిరియాలు చాలా హెల్దీ అండి. ఇప్పుడు గరం మసాలా లైట్గా వేసుకోండి. గరం మసాలా, కొంచెం కొరియాండర్ పౌడర్. నాకు ఇలా అనిపిస్తుందండి, ఎంత ఏంటి అనేది నేను చూడను, నేను ఇలా వేసేస్తాను. మనం ఫస్ట్ దాల్చిన చెక్క అవన్నీ వేయలే కదా, అందుకని షాహీ బిర్యానీ మసాలా యూజ్ చేస్తాను నేను. దీన్ని లైట్గా వేసుకోండి, మనకి టేస్ట్ కోసం, ఫ్లేవర్ కోసం, బిర్యానీ ఫ్లేవర్ కోసం చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి ఒకసారి. నేను ఇందాక ఆనియన్ దాంట్లో పేస్ట్ చేశాను, సో కొంచెం లైట్గా వేసుకుంటున్నాను సాల్ట్. ఇప్పుడు మంచిగా కలిసేలాగా కలిపేసుకోండి. మనకు ఆయిల్ పైకి వచ్చింది అంటే మనకి కూర అయిపోతుంది అని అర్థం. నేను ఇందులో ఎర్రకారం వేయలేదండి, పచ్చిమిర్చి వేసాను ఇందాక చూసారు కదా మీరు. సో మనకి రెడ్ కలర్ రాలేదు. ఒకవేళ మీకు రెడ్ కలర్ కావాలి అని అంటే కనుక మీరు చిల్లీ పౌడర్ వేసేసుకోండి. అయినా కలర్ కావాలంటే నేను లైట్గా యాడ్ చేస్తున్నా, మీరు కావాలంటే మిర్చి అవాయిడ్ చేసి చిల్లీ పౌడర్ మాత్రం వేసుకోవచ్చు. నేను ఇందులో కరివేపాకు, కొత్తిమీర రెండు కలిపి నానబెట్టాను, కడిగాను రెండుసార్లు, మూడోసారి ఇది తీసివేస్తున్నాను అందులో.
లో ఫ్లేమ్లోనే చేసుకోండి, అది బెస్ట్ రిజల్ట్స్ వస్తుంది. నేను ఫస్ట్ ఇందులో వేసేసి మిక్స్ చేసేస్తాను, తర్వాత పైన మనం డెకరేట్ చేసుకుందాం. చూసారుగా, ఇలా కలిపేసుకున్న గ్రీన్ గ్రీన్గా ఎలా కనిపిస్తున్నాయో. లాస్ట్లో మనం డెకరేట్ చేసుకుందాం. ఒక 2 మినిట్స్ దీన్ని ఇలా ఉడకనిద్దాం. ఇప్పుడు ఒక్కసారి చూసుకుందాం. చూసారా, నూనె అంతా ఇలా పైకి వచ్చేసింది కదా, అంటే కూర అయిపోయిందండి. ఇలా ఒకసారి మళ్ళీ కన్సిస్టెన్సీ కలిపేసుకోండి. ఇప్పుడు వేడి వేడి వంకాయ మసాలా కర్రీ రెడీ.